హాయ్ అండి, welcome to my channel. ఇవాళ మా వెంచర్లోని వినాయకుడిది నిమజ్జనం అండి. సో మా అత్తయ్య, మామయ్య, వదిన వచ్చారు. నిమజ్జనానికి కాదండి, క్లింకార పాపది అన్నప్రసన్న ఉండే ఎల్లుండి. సో అందుకని ఇక్కడికి వచ్చినుండే. సో ఆ రోజే నిమజ్జనం ఉందన్నమాట. ఇంకా మెయిన్ ఏంటంటే మల్కాజ్గిరి ఎంపీ ఉన్నారు కదా, etela rajender గారిని ఇన్వైట్ చేసినారనమాట. సో ఇంకా వచ్చేసినాము. చూడండి, మా వదిన క్లింకార పాపను పట్టుకొని కూర్చుంది. ఇంకా పిల్లలందరూ ఉట్టి కొట్టడానికి రెడీ అయిపోతున్నారనమాట. చాలా ఏమంటారు, బాగా సెలబ్రేట్ చేసుకుంటారండి మా వెంచర్లో ఏ ఫెస్టివల్ అయినా కూడా.
మా వంశిక పాప చూడండి, మా ఆహాన్ని మంచిగా ఆడి ఆడిపిస్తుంటుంది. మా ఫ్రెండ్ వాళ్ళ పాప అనమాట అండి తిను. చాలా క్యూట్ అమ్మాయి, అన్నిట్లో యాక్టివ్గా ఉంటుంది అనమాట. పిల్లలందరూ అంతే అండి, అక్కడ చాలా యాక్టివ్ ఉంటారు ఏ గేమ్స్ అయినా కూడా. సో మా ఆహాన్కి చూడండి, చాలామంది అన్నలు అక్కలు వెంచర్లో చాలా మంచిగా చూసుకుంటారండి ఆహాన్ని, అసలు వదలనే వదలరు, చూస్తున్నారు కదా. సో ఇంకా పిల్లలు ఏంటంటే ఉట్టి కొట్టడానికి రెడీ అయిపోతున్నారండి. ఇంకా రెడీ ఉట్టి అది కట్టేసినారు. అందరు రెడీ అవుతుంటే మా ఆహాన్ చూడండి ఎట్లా డ్యాన్స్ చేస్తున్నాడు. ఇంకా అలా డ్యాన్స్ అయిపోగానే ఉట్టి ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయిందండి. పిల్లలు.
ఇంకా ఉట్టి ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిందండి. పిల్లలందరూ చాలా యాక్టివ్ అండి అక్కడ, నిజంగా చెప్తున్నా. గర్ల్స్ బాయ్స్ అసలు తేడా ఉండదండి, అందరూ యాక్టివ్ ఉంటారనమాట. సో ఇంకా ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయిందండి. సో ఎంతగా కాంపిటీషన్ ఉండే అంటే ఉట్టి కొట్టడానికి పిల్లలు అంత ఎగ్జైట్మెంట్తో కూడా ఉన్నారండి పిల్లలు అసలు. ఇంకా ఫైనల్లీ కంప్లీట్ అయితే అయిపోయిందండి ఉట్టి ప్రోగ్రామ్. ఇంకా మా వెంచర్లో కమిటీ మెంబర్స్కి సన్మానం చేస్తున్నారండి. మెంబర్స్ ఉంటారు కదా కమిటీ అంతా చూసుకునేది, సో పెద్దవాళ్ళకి సన్మానం చేస్తున్నారనమాట. సో ఇక్కడ నరసింహారెడ్డి అంకుల్ అండ్ ఫ్యామిలీ అండి. సో తను మొత్తం దగ్గరుండి చూసుకుంటారు, ఏ ఫెస్టివల్ అయినా ఏదైనా చాలా కేరింగ్ ఎక్కువ అండి అంకుల్కి, దగ్గరుండి అన్ని పనులు చేస్తుంటారనమాట. సో మా ఆహాన్
మహాన్ చూడండి, అసలు బ్యాండ్ సౌండ్ సరిపోవట్లేదని వాడు మళ్ళీ చైర్ తెచ్చి బ్యాండ్ కొడుతున్నాడు. మా వంశిక పాప చూడండి, వాడు ఏం చేసినా అప్రిషియేట్ చేస్తూ ఉంటుంది, ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. చాలా క్యూట్ అండి పాప. పిల్లలంతా అంతే అండి, అక్కడ చాలా యాక్టివ్గా ఉంటారు, అన్నిట్లో పార్టిసిపేషన్ కూడా అంత యాక్టివ్గా చేస్తూ ఉంటారనమాట. సో ఇంక అందరం ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నామండి. అంటే నెక్స్ట్ ఇయర్ వినాయకుడిని ఎవరు ఇప్పియాలనుకుంటున్నారు అనేది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ నేమ్స్ రాసి డ్రా లాగా తీస్తారండి, పిల్లలతో తీస్తారు. ఎవరి నేమ్ వస్తే వాళ్ళు ఇంకా నెక్స్ట్ ఇయర్ వినాయకుడిని ఇప్పించాలన్నమాట. సో అది ప్రాసెస్ జరుగుతుంది. వీళ్ళంతా మా నైబర్స్ అండ్ ఫ్రెండ్స్ అండి. సో అందరం ఒకటే దగ్గర కూర్చుంటాం అనమాట. అక్కడ అందరూ అంతే అండి, ఫ్యామిలీ మెంబర్స్ లాగా హ్యాపీగా కలిసిపోయి ఉంటారనమాట. మా ఆహాన్ చూడండి అసలు వినట్లేదు, అసలు వాడు ఎవ్వరికి అస్సలు ఎవ్వరి మాట వినలేదండి నిమజ్జనం వరకైతే.
నిజంగా. సో మా క్లింకార పాప చూడండి సౌజన్య ఆంటీతో ఎంత మంచిగా ఆడుకుంటుందో. అక్కడ మేము వినాయకుడిని పెట్టిన ఉన్నన్ని రోజులు పాపం తనే టేక్ కేర్ చేసిందండి పాపని, చాలా బాగా ఆడిపించింది. అది కూడా మంచిగా ఉంది తన దగ్గర అసలు నిజంగా. సో మేమంతా నైబర్స్ అండి. సో ఇట్లా ఉంటుంది అన్నమాట. అక్కడ అందరం చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తామండి ఏ ఫెస్టివల్ అయినా ఏదైనా సరే. ఇంకా లాస్ట్కి ఇంకా టైం రానే వచ్చిందండి. etela rajender గారు వచ్చేసినారనమాట మన వెంచర్కి. సో రాగానే అక్కడ వినాయకుడి దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళిపోయి అతనికి పూజ చేసుకొని దండం పెట్టుకున్నారండి. అంటే దండం పెట్టుకున్నారు. సో పెట్టుకున్న తర్వాత ఇంకా అందరూ వచ్చి తనని కలుస్తున్నారండి. కమిటీ మెంబర్స్ అందరు ఉంటారు కదా. సో తనకి సన్మానం చేసి ఇంకా వస్తున్నారు బయటికి.
ఇంకా మా భిక్షపతి అన్నయ్య అడుగుతున్నారండి, అసలు చెప్ మాట్లాడమని చెప్పి అడుగుతున్నారనమాట.
అంటే
సో ఏం మాట్లాడుతున్నారో చూడండి ఒకసారి.
పెద్దల కాటల పోటీలు సో ఎవ్రీడే నైన్ డేస్ నుంచి బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నామన్న.
మీరందరూ కోరుకుంటున్నాను. సరే, మగవాళ్ళేమో ఆఫీస్లో పోతారు, పనులు చేసుకొని వస్తారు, మహిళలేమో ఇళ్ళల్లో ఉంటారు. ఇట్లాంటి అకేషన్స్ ఇట్లాంటి అకేషన్స్లో మనం ఎక్కడ ఉంటే మన కులం లేదు, మతం లేదు, మన బంధుత్వ సంబంధం లేదు, రక్త సంబంధం కంటే కూడా తీసుకొని రేపు దుర్గామాత దుర్గామాత రేపు తొమ్మిది దినాల నవరాత్రులు తీసుకొని ఎక్కడ చూసినా మన సాంప్రదాయం అంత గొప్పది ఉంది. అందువల్ల నేను మొత్తం ఐదు సంవత్సరాలు ఖాళీకి బట్ట కట్టకుండా తిరిగినా కూడా ఈ మొత్తం తిరగలేదు అంటున్నాను. అయినా ఉన్నంతలో కొంచెం అలకగా ఉన్నా కాబట్టి పద్దెనిమిది గంటలు తిరుగుతున్నాను. ఈ మూడు నెలలు ఆనాడు ఎన్నికల్లో మిమ్మల్ని కలిసేటువంటి భాగ్యం లేకుండే. ఏ ఇంటికి ఆ ఇల్లే, ఎవరికి వాళ్ళే. అరే రాజేందర్ అంటే బిడ్డడు మాకు తెలుసు, ఆ కరోనా అప్పుడు కష్టపడ్డాడు, ఎవరు లేనప్పుడు ఆయన కనబడ్డాడు, ఈ ఆర్థిక మంత్రిగా పనిచేసి ప్రజలు వాళ్ళ మనసు పెట్టి వాళ్ళ మనసు పెట్టి నిండు మనసుతో ఆశీర్వదించవచ్చు.
ఇంకా ఫైనల్లీ మాట్లాడేసి వెళ్తున్నారండి. ఇంకా గ్రూప్ ఫోటో తీసుకున్నారు. తను తన లేడీస్ దగ్గరకు వచ్చి కూడా ఒక మంచి గ్రూప్ ఫోటో తీసుకుంటామంటే ఇచ్చారండి మాకు. సో చాలా హ్యాపీ అనిపించి ఇంకా తను వెళ్ళిపోయారు, రిటర్న్ అయిపోయారనమాట. సో ఇంకా చూడండి క్లింకార పాపకి నిద్ర వస్తుంది. ఇంకా అందరం ఇంకా కూర్చున్నామండి. ఇంకా ఇంకా ఉట్టి ప్రోగ్రామ్ అయిపోయింది. etela rajender గారు కూడా వచ్చేసి వెళ్ళినారు. సో నెక్స్ట్ వచ్చి ఏంటంటే అండి ఇంకా స్టార్ట్ అండి, నిమజ్జనం మళ్ళీ స్టార్ట్ అయిపోయింది అనమాట. సో ఇంకా అక్కడ వాళ్ళం అక్కడ సెట్ చేసుకున్నామండి. ఇంక ఇప్పుడు ఏంటంటే అక్కడ లడ్డు పాట జరుగుతుందండి. సో అంటే లడ్డు తీసుకుంటారు కదా, సో ఆ పాట <laughs> జరుగుతుంది అన్నమాట ఇంకా అక్కడ. ఇంకా ఫైనల్లీ అందరూ మాట్లాడేసుకున్న తర్వాత లడ్డు ప్రాసెస్ కూడా అయిపోయిందండి అక్కడ. సో ఈ లడ్డు ఎవరు తీసుకున్నారంటే చూడండి, అన్నయ్య వాళ్ళు తీసుకున్నారనమాట లడ్డూని. సో ఇంకా లడ్డు వేలం పాట కూడా అయిపోయిందండి ఫైనల్గా. సో హ్యాపీగా అనిపించిందండి అన్నీ దగ్గరుండి నేను ఫస్ట్ టైం చూడడం, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. నాకు అస్సలు ఎప్పుడూ కుదరదండి పిల్లలతో. ఇంకా ఫైనల్లీ నిమజ్జనం అయితే చాలా మంచిగా అనిపించిందండి నాకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా. ఇంకా అన్నయ్య వాళ్ళు లడ్డు తీసుకొని ఇంకా ఇంటికి వెళ్ళ వెళ్ళారనమాట. అంటే పెట్టి పూజ చేస్తారు కదా ఇంట్లో, సో వెళ్ళారు. ఇంకా మా ఆహాన్ చూడండి ఒకసారి, చిన్న గణేష్ కావాలని ఓ ఏడుస్తున్నాడు అనమాట. అంటే వినాయక్ ఇంకా బ్యాండ్ సౌండ్కి పిల్లలంతా డ్యాన్స్ చేస్తున్నారండి. చూడండి ఎంత ముద్దుగా వేస్తున్నారో. ఇంకా ఈటెల గారు వెళ్ళిపోగానే ఇంకా మేము నిమజ్జనం స్టార్ట్ అయిపోయిందండి. ట్రాలీలో డెకరేషన్ అది చేసి మా వినాయకుడిని కూర్చోబెట్టామండి. ఇంకా మేమందరం చూస్తున్నాము. నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటంటే దాండియా అండి. సో ఇక్కడ చిన్న క్యూట్ పాప చూడండి ఒకసారి, బ్యాండ్ సౌండ్కి ఎంత క్యూట్ మూమెంట్స్ ఇస్తుందో. చిన్న పాప అండి, టూ ఇయర్స్ ఉంటాయేమో అంతే. అంత సౌండ్కి కూడా ఏమాత్రం భయపడకుండా క్యూట్ క్యూట్ స్టెప్స్ వేస్తుంది చూడండి, ఎంత క్యూట్గా ఉందో పాప. ఎంత అసలు నీకు చెప్తున్నాను కదండి, చాలా యాక్టివ్ ఉంటారు అసలు మా వెంచర్లో పిల్లలైతే, అసలు చాలా ముద్దుగా ఉంటారు. ఇంకా ఫైనల్లీ మా వినాయకుడిని ట్రాలీలో కూర్చోబెట్టామండి. ఇంకా కూర్చోబెట్టిన తర్వాత అందరూ ఇంకా దాండియా స్టార్ట్ చేస్తున్నారండి. చూడండి ఒకసారి ఎంత బాగా చేస్తారో దాండియా అసలు. ఇక్కడ ఏంటంటే అండి మెయిన్ ఏజ్ లిమిట్స్, మీరు ఇదేంచా మీది ఇదేయాలి, మేము అదేయాలి అట్లా ఉండదండి. అందరు ఈక్వల్గానే ఉంటారు, చూస్తారు కూడా. ఇక్కడ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళ ఇంపార్టెన్స్ వాళ్ళకు ఉంటుందండి నిజంగా. నాకు అది నచ్చుతుంది. నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ అండి అన్నిట్లో పార్టిసిపేట్ చేయాలి అని. కానీ నాకు చిన్నపిల్లలు కదా, అస్సలు కుదరదండి బయటికి రావాలని చేయాలని. లేదంటే ముందైతే అసలు ఎవ్రీ ఇయర్ దాండియా అది వెళ్ళేదాన్ని, పార్టిసిపేట్ చేసేదాన్ని. ఇవన్నీ చూస్తుంటే నాకు కూడా చెయ్యాలనిపిస్తుంది, మిస్ అవుతున్నా అనిపిస్తుంది. చూడండి మా ఫ్రెండ్స్ కూడా వెళ్ళి జాయిన్ అయిపోయినారు. చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారండి ఇక్కడ. చెప్తున్నాను కదా, లెవెన్ డేస్ అసలు ఇట్లే గడిచిపోతాయండి నిజంగా. అస్సలు ఎంత ఎనర్జీతో చేస్తారంటే మెయిన్ అసలు ఇంకా చెప్పడం తక్కువే అండి, నేను ఎంత చెప్పినా తక్కువే, అంత యాక్టివ్ ఉంటారండి అక్కడ. పిల్లలే కాదు, అన్నయ్య వాళ్ళు అంత లేడీస్ అందరూ యాక్టివ్ ఉంటారండి నిజంగా. చూస్తున్నారు కదా మీరే, అంత బాగుంటారు. డ్రెస్ కోడ్ కానివ్వండి, ఏదైనా అఫీషియల్గా ఉంటుందండి. నాకు చాలా ఇష్టం అసలు. అన్నీ దగ్గరుండి అంతా ఒక ఫ్యామిలీ లాగా అన్నీ మాట్లాడుకొని చేస్తూ ఉంటారనమాట. చూడండి ఒక పక్క పిల్లలు కూడా అలాగే అక్కడ ఏంటంటే క్రాకర్స్ కూడా స్టార్ట్ చేస్తున్నారండి. సో ఒక పక్క ఇలా డ్యాన్స్ అవుతూ ఉంది, ఇంకో పక్క ఏంటంటే క్రాకర్స్ అవి పేలుస్తున్నారండి అక్కడ. సో ఆ సౌండ్స్కి కొంచెం నాకు ఏమంటారు బాగా హెడేక్ అయితే వచ్చిందండి మెయిన్ ఆ క్రాకర్ సౌండ్కి. అంత హెడేక్ అయినా ఇట్లా వీళ్ళ డ్యాన్స్ అది చూస్తూ ఉంటే అసలు ఎటు పోతుందో ఏమో అండి, అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు అసలు. ఎంత బాగా చేస్తున్నారో మ్యూజిక్కి. అంటే అందరూ ఈక్వల్గా చేస్తున్నారండి, ఒకరొకలాగా ఒకరొకలాగా అట్లా చేయట్లేదండి. క్లమ్జీ క్లమ్జీ అవ్వకుండా నీట్గా అలా పోతుందండి వేవ్ అనేది. ఇంక ఇటు పక్క అనేవాళ్ళు చూడండి ఒకసారి ఎట్లా చేస్తున్నారో డ్యాన్స్. ఇంకా తినవాళ్ళేమో అస్సలు ఆగట్లేదు. మా ఆహాన్ చూడండి ఒకసారి, ఇంటికెళ్ళి డ్రెస్ మార్చుకొని వచ్చాడండి. తినలేదు అసలు వాడు, వాడైతే అసలు ఆగట్లేడండి బ్యాండ్ సౌండ్కి. నేనైతే ఫస్ట్ టైం అసలు వాడిని ఈ రకంగా డ్యాన్స్ చేయడం చూడడం అయితే నిజంగా ఫుల్ ఎంజాయ్ చేసిండండి వాడైతే. నిజంగా చెప్తున్నాను, అసలు తిండి లేదు ఏం లేదు, మస్తు ఎంజాయ్ చేసిండండి వాడు. చూడండి అస్సలు ఆగట్లేడు అసలు. నేనే షాక్ అవుతా ఉన్నా అనమాట, ఏంటి వీడు ఆహానేనా ఇంత రెచ్చిపోతున్నాడు ఏంటి అని. ఇంకొక పక్క డ్యాన్సులు అవి అవుతున్నాయి, ఇంకో పక్క క్రాకర్స్ అవి పేలుస్తున్నారనమాట. చూడండి ఒకసారి ఎంత కలర్ఫుల్ అసలు. ఇలా క్రాకర్స్ కాలుస్తూ ఉన్నారండి. కాలుస్తుంటే మా ఆహానేమో భయపడుతున్నాడు అనమాట. వాడికి చాలా భయం క్రాకర్స్ అంటే. భయపడుకుంటూ కూడా చెవులు వాళ్ళ పప్పతో చెవులు క్లోజ్ చేయించుకొని వాడు డ్యాన్స్ ఆడుతున్నాడు. అది నాకు హైలైట్ అనిపించింది. తిను ఈషా అండి, మా ఫ్రెండ్ వాళ్ళ పాప. చాలా టేక్ కేర్ చేస్తుంది ఆహాని పాపం. చాలా క్యూట్ అమ్మాయి, ఎంత చిన్నదే తను కూడా పాపం. ఇంకా బ్యాండ్ సౌండ్కి ఆహాని తిను తేజ సార్ అని ట్యూషన్స్ చెప్తాడండి వెంచర్లో. చాలా బాగా చెప్తారండి. మా సాన్వి అయితే చాలా ఇంప్రూవ్ అయింది తన దగ్గరికి వెళ్ళగానే, నిజంగా thanks చెప్పుకోవాలి. ఇంకా మా ఆహానేమో చూడండి ఒకసారి, పిల్లలందరూ చూడండి ఎంత క్యూట్గా వేస్తున్నారో డ్యాన్స్. నిజంగా చెప్తున్నా కదండి, అంత ఒక ఫ్యామిలీ లాగా అండి అసలు మా వెంచర్లో. వీళ్ళెవరు వాళ్ళెవరు, చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అట్లా ఉండదండి. ఎవరి ఇంపార్టెన్స్ వాళ్ళకి ఇస్తారు, టైం కూడా ఇస్తారు. నిజంగా అది మాత్రం నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. చూడండి ఒకసారి, చూస్తున్నారు కదా మీరే. ఇదిగోండి అంత మంచిగా ఎంజాయ్ చేస్తుంటారు పిల్లలు అక్కడ.
పిల్లలే కాదండి, అన్నయ్య వాళ్ళందరూ కూడా మంచిగా చూడండి ఒకసారి, చాలా బాగా చేస్తుంటారు డ్యాన్స్ కానీ ఇంత నిజంగా. చూడండి అన్నయ్య అండి, కిరణ్ అన్నయ్య అండి, చాలా ఏమంటారు మన నేబర్ అన్నయ్య అనమాట. చాలా మోమాటం అండి అన్నయ్యకి, కానీ పిలవగానే ఎంత మంచి డ్యాన్స్ చేసిండో చూడండి ఒకసారి. చూడండి అన్నయ్య వాళ్ళందరూ ఇలా డ్యాన్స్ చేస్తున్నారండి. అంతా మా నైబర్స్ అనమాట. చూడండి ఒకసారి, చాలా మంచిగా అనిపించిందండి. పిల్లలు పెద్దవాళ్ళు ఇట్లా కలిసి సెలబ్రేట్ చేసుకోవడం అయితే అందరూ ఈక్వల్గా మంచిగా చేసినారండి నిజంగా. అసలు నేనైతే చాలా హ్యాపీ అండి. నేను ఫస్ట్ టైం చూస్తున్నా అండి, ఎక్కడ చూడలేదు, అంటే నేను ఎప్పుడు చూడలేదు నిమజ్జనం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఈసారి నేను చూసిన అనమాట. ఎప్పుడు పిల్లలని బిజీ బిజీగా ఉంటాను నేను ఎప్పుడైనా సరే. సో ఇట్లా చూస్తున్నా. తిను మా డాక్టర్ అన్నయ్య అండి. సో చాలా కైండ్ హార్టెడ్ పర్సన్ అనమాట అన్నయ్య కానీ వదిన కానీ. మాకు ఇట్లాంటి నైబర్స్ ఉండడం అయితే మేమైతే లక్కీ అండి. అన్నయ్య పీడియాట్రిషియన్ అనమాట. సో మేము ఏ టైంలో ఏ నైట్స్ కానీ కాల్ చేసినా విత్ ఇన్ సెకండ్స్లో అన్నయ్య రెస్పాండ్ అవుతారండి. నిజంగా చాలా ఇన్స్పైర్ అవ్వచ్చు అండి ఫ్యామిలీని చూసి మేము. చాలా కైండ్ హార్టెడ్ అండి అన్నయ్య వదిన, చాలా మంచి వాళ్ళు. నేబర్స్ మనకి మంచిగా ఉంటేనే కదండి మనం కూడా హ్యాపీగా ఉండగలం. సో మేమైతే చాలా ఇన్స్పైర్ అవుతామండి. మా హస్బెండ్కి కూడా చాలా ఇష్టం అసలు. చూడండి డాక్టర్ అయినప్పటికీ ఎంత యాక్టివ్ ఎంత యాక్టివ్గా ఎంత జోయల్గా ఉన్నారు అన్నయ్య. ఇంకా వదిన కూడా అంతే అండి. అస్సలు ఎట్లాంటి ఉండడం కానీ, నేను ఇప్పటికొచ్చి మేము ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుంది, ఎట్లాంటి నెగిటివిటీ చూడలేదు అసలు అన్నయ్య వదినల దగ్గర కూడా. అంత అంత మంచి వాళ్ళండి అసలు. ఇంకా చూడండి ఒకసారి మా హస్బెండ్ అసలు వినడు అనమాట ఇంకా బ్యాండ్ సౌండ్ ఉంటే. ఇంకా ఫైనల్లీ క్రాకర్స్ అది స్టార్ట్ చేసేసి ఇంకా వినాయకుడిని నిమజ్జనానికి తీసుకెళ్తున్నామండి. సో మా వెంచర్లోనే వినాయకుడిని నిమజ్జనం చేసినామండి. అంటే ఒక చిన్న పార్క్ ఉందండి అక్కడ, టెంపుల్ కట్టాలని చూస్తున్నారు అక్కడ. సో ఫస్ట్ ఫస్టే వినాయకుడిని నిమజ్జనం అక్కడ చేసి ఇంకా టెంపుల్ స్టార్ట్ చేయొచ్చు అనే ప్లాన్ అండి. అయితే మా వెంచర్లోనే చిన్న పార్క్లో అన్నీ రెడీ చేసుకున్నారండి. అంటే నిమజ్జనానికి సంబంధించిన ఏర్పాట్లు అన్నీ చేసేసుకొని ఇంకా మా వినాయకుడిని అందులోనే నిమజ్జనం చేసి ఉండే అండి. అది కూడా చాలా మంచిగా అనిపించింది నాకు. నేనైతే ఫస్ట్ టైం అండి వినాయకుడి నిమజ్జనం ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడడం అయితే నేను ఫస్ట్ టైం అండి.
ఎవ్రీ ఇయర్ ఇలాగే.
అలాగే సెలబ్రేట్ చేసుకుంటామండి. చెప్తున్నాను కదా నాకు ఇంట్రెస్టే, కానీ చిన్నపిల్లలతో అసలు కుదరదండి. ఇది ఫస్ట్ టైం అనమాట. నేను అన్నీ దగ్గరుండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినా నేను, చాలా బాగా అనిపించిందండి నాకు. సో ఫైనల్లీ మా వినాయకుడి నిమజ్జనం ఇలా జరిగిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.